హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. ఈరోజు ఎంతో ఈజీగా తయారు చేసుకునే అరటికాయ ఫ్రై తయారు చేసి చూపించబోతున్నానండి. అరటికాయ ఫ్రై అన్నది మనకు టమోటా పప్పు, దోసకాయ పప్పు, తోటకూర పప్పు ఇందులోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అరటికాయ ఫ్రై తయారు చేసుకునే ముందు మనం అరటికాయ ఫ్రైలో వేసుకోవడానికి కారం అయితే తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక ఐదారు ఎండుమిర్చి, టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు. నువ్వులు ఫ్రైకి చాలా టేస్ట్ని ఇస్తుంది, అందుకని ఒక టీ స్పూన్ నువ్వులు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసాను. ధనియాలు లేవండి, అందుకనే ధనియాల పౌడర్ వేసాను. ధనియాలు ఉంటే ధనియాలు వేసుకొని ఇలా చక్కగా మెత్తగా పౌడర్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అరటికాయ ఫ్రై కోసం మూడు అరటికాయలు ఇలా శుభ్రంగా కడిగి మొత్తం ఆ చివర ఈ చివర కట్ చేసుకొని ఫీలర్ ఉంటుంది కదండి, ఫీలర్తో మొత్తం ఫీల్ చేసేసుకుంటే సరిపోతుంది. తొక్క బాగా ఎక్కువగా ఫీల్ చేసుకునే అవసరం లేదండి, పైన లైట్గా ఫీల్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం తొక్క బాగా ఎక్కువ తీసేస్తే టేస్ట్ ఉండదు, పై పైన తీసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయ మొత్తం కూడా ఇలా సన్నగా ఫీల్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అరటికాయ ముక్కలు కట్ చేసిన తర్వాత వెంటనే నల్లపడిపోతాయి కదండి. నల్లగా అవ్వకుండా మనం వాటర్లో పసుపు వేసి కానీ, వాటర్లో కొంచెం పెరుగు ఉప్పు వేసి కానీ ఈ అరటికాయ ముక్కల్ని కట్ చేసిన వెంటనే దాంట్లో వేస్తే అరటికాయ ముక్కలు నల్లబడకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఒక బౌల్ తీసుకుని బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక టీ గ్లాస్ అంత గ్లాస్తో పెరుగు తీసుకున్నానండి. పెరుగుని గిలకొట్టేసి కొంచెం పలచగా చేసుకొని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగు కలిపిన వాటర్లో మనం ఈ అరటికాయ ముక్కల్ని కట్ చేసుకొని ఆ వాటర్లో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అరటికాయ ముక్కలు మరీ సన్నగా కట్ చేసుకోవద్దండి, ఫ్రై చేసేటప్పుడు ముద్ద ముద్దగా అయిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ముక్కలు ముక్కలుగా బాగుంటుంది. అరటికాయ ముక్కలన్నీ కూడా కట్ చేసుకొని మనం మజ్జిగ కలిపిన వాటర్లో వేసేసుకుంటే సరిపోతుంది. అరటికాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిగ కలిపిన వాటర్లో వేస్తే, పుల్లటి మజ్జిగలో వేస్తే ఇంకా చాలా టేస్ట్ని ఇస్తుందండి ఈ ఫ్రైకి. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ అంటే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని తాలింపులో అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అరటికాయ ముక్కలన్నీ కూడా తాలింపులో వేసేసి అరటికాయ ముక్కలు మొత్తం తాలింపు పట్టేలాగా మొత్తం కలపాలి. చక్కగా ఈ ఎండుమిర్చి ఇవన్నీ వేసాం కదా మనం, ఆ ఫ్లేవర్ మొత్తం అంతా కూడా పట్టేలాగా అరటికాయ ముక్కలు ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేస్తే సరిపోతుంది. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంది, ముక్క మొత్తం చక్కగా మెత్తబడిపోయింది. ఈ టైంలో ఎక్కువగా కదపకూడదు, మనం స్లోగా తిప్పుతూ ఉండాలి. పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం వాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఎలా పడితే అలా గరిటెతో తిప్పకూడదండి, స్లోగా తిప్పాలి. గరిటెతో అలా తిప్పితే ముద్ద ముద్దగా అయిపోతుంది, బంగాళదుంప కుర్మలా ఉంటుంది. అందుకనేసి స్లోగా తిప్పితే ముక్క ముక్కగా చక్కగా బాగుంటుంది, పొడి పొడిగా. తర్వాత వచ్చేసి కొద్దిగా కరివేపాకు వేసేసి ఒక నిమిషం పాటు అలా ఉంచి తర్వాత ముందుగా మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న కారప్పొడి ఉంది కదా, ఆ కారప్పొడి మొత్తం కూడా అరటికాయ ముక్కల్లో వేసేసి తిప్పేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం ఇక్కడ నువ్వులు, ధనియాల పౌడర్ అన్నీ పచ్చి వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఎక్కువగా ఉంటే ఆ పౌడర్ మొత్తం మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందుకే పౌడర్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మాత్రమే ఉంచాలి. ఫ్లేమ్లో పెట్టి చేయాలండి, చేస్తేనే చక్కగా మాడకుండా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూసారా, చక్కగా ముక్క ముక్కగా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.